హుజురాబాద్ నియోజకవర్గానికి గుండెకాయ లాంటి జమ్మికుంట పట్టణంలో వివిధ రాజకీయాల ప్రముఖులు ఎలక్షన్స్ వచ్చాయంటే ఉదయాన్నే జమ్మికుంట పట్టణంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాల మైదానంలో వాకర్స్తో కలిసి ముచ్చటించి వారి సమస్యలు తీరుస్తానంటూ అనడం వరకే, ఓట్లు దండుకోవడం మాత్రమే. ఈ మైదానంలో ఒక్కరోజు వర్షం వచ్చిందంటే గ్రౌండ్ రూపురేఖలు మారి పొలంలాగా కనిపిస్తూ ఉంటుంది. జీవితంలో వాకింగ్, వ్యాయామం తప్పనిసరి అయిన రోజుల్లో చిన్నపిల్లల నుండి వృద్ధుల వరకు రోజుకు రెండు వందల నుండి మూడు వందల వరకు వస్తూ ఉంటారు. పోలీస్ రిక్రూట్మెంట్కు వెళ్లే పిల్లలు సైతం ఇందులోనే రన్నింగ్ చేస్తూ ఉంటారు. ఈ తరుణంలో బురదలో జారి పడితే, కాలు కానీ చెయ్యి కానీ విరిగితే, ప్రమాదం జరిగితే మొదటికే ముప్పు వస్తుందని వాపోతున్నారు. సాయంత్రం సమయంలో గ్రౌండ్ చుట్టూ ఉన్న లైట్స్ రాక వాకర్స్ ఇబ్బంది పడుతున్నారు. వ్యాయామశాలలో అన్నీ చెడిపోయి ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగులో వాకర్స్ అందరం కలిసి నాలుగైదు లక్షలతో ఈ మైదానం ఏర్పరచుకున్నాం. వాకర్స్ యూనియన్ అధ్యక్షులు, మాజీ market committee chairman Tummeti Sammireddy metro Udayam news ఛానల్తో మాట్లాడుతూ వారి మాటల్లో విందాం.
పట్టణానికి గుండెకాయ లాంటి ఈ ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఆవరణంలో గత రెండు వేల నాలుగులో ఇదంతా తుమ్మలు, డంపింగ్ యార్డు, మున్సిపాలిటీ నుంచి అప్పుడు గ్రామ పంచాయతీ ఉండే చెత్త అంతా పడేసి ఇదంతా తుమ్మలు ఉంటే వాకర్స్ అందరం ఒక ఏర్పాటు చేసుకొని అసోసియేషన్ ఏర్పాటు చేసుకొని ఇవన్నీ రెండు వేల నాలుగులో దాదాపు నాలుగు ఐదు లక్షలతోటి దీన్ని సాఫ్ చేసి ఒక గ్రౌండ్ను ఈ పట్టణ ప్రజలకు వాకింగ్ చేయడానికి అనుకూలంగా మలిసి ఇరవై సంవత్సరాలు దాటిపోయింది. గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి పట్టణ ప్రగతిలో భాగంగా రెండవ విడతలో పది లక్షలు మున్సిపల్ ఆధ్వర్యంలో గ్రౌండ్కు శాంక్షన్ చేసిండ్రు. మూడేళ్ల తర్వాత పది నెలల తర్వాత పాలకవర్గం వచ్చి ఇక్కడ అట్టహాసంగా కొబ్బరికాయలు కొట్టిండ్రు, మట్టి పోసిండ్రు, ఆడ ఆడ ఇటుకలు తెచ్చిపెట్టిండ్రు బార్డర్కు ఒక పది లక్షలు వాకర్స్ వాకర్స్ అసోసియేషన్ రిక్వెస్ట్ తోటి. పట్టణంలో రోజు రోజుకు ఆరోగ్యం మహాభాగ్యంగా పట్టణ ప్రజలంతా వాకింగ్ చేయాలి. మహిళలు అధిక మొత్తంలో పట్టణంలో ఉన్న మహిళలు, వాకర్స్, అన్ని వర్గాలకు చెందిన వాళ్ళు, ఉపాధ్యాయులు కానీ, ఎంప్లాయీస్ కానీ, నిరుద్యో ఉద్యోగ ఉద్యోగస్తులు, మరి యువత అంతా ఇక ఈ గ్రౌండ్లో దాదాపు అందరూ రోజుకు మూడు నాలుగు వందల మంది వాకింగ్ చేస్తారు. ఈ వర్షం పడ్డది అయితే పది నెలల కింద అట్టహాసంగా ఇక్కడ పాలకవర్గం వచ్చి కొబ్బరికాయలు కొట్టి పది లక్షలు శాంక్షన్ చేసి మూడేళ్ళు అయింది. పట్టణ ప్రగతిలో భాగంగా రెండవ విడతలో పది లక్షలు గవర్నమెంట్ తరఫున మున్సిపల్ ఆధ్వర్యంలో శాంక్షన్ అయింది. కొబ్బరికాయలు కొట్టిండ్లు, ఒక ఆడ ఈడ పది ట్రాక్టర్ల మట్టి పోసిన కాంట్రాక్టర్ అయినట్టనే చేయలే. ఇక పని చేయకుండా మేమే ఇచ్చి దాన్ని క్యాన్సిల్ బ్లాక్ లిస్ట్లో పెడతావా లేకుంటే క్యాన్సిల్ అంటే ఇప్పుడు ఉన్న ఫండ్ అంతా డైవర్ట్ అయిపోయింది. తక్షణమే గతంలో బై ఎలక్షన్లో ఊరించిళ్ళు మొత్తం. కొప్పులీశ్వర్ అప్పుడు ఇక్కడ ఇన్ఛార్జ్ ఉండే మంత్రి వారు వాకర్లు అందరిని పిలిచి ఒక సామా అందరిని పిలుచుకొని ఏ సింథటిక్ ట్రాక్ ఎత్తా ఏ మంది మేము టౌన్ ప్రజలకు నేను ఇది చేస్తా అని చెప్పి ఒక ముప్పై లక్షల ప్రొసీడింగ్ ఇచ్చిండు డూప్లికేట్. తర్వాత డూప్లికేట్ అని తెలిసింది. ఎలక్షన్ గురించి ప్రజలను మభ్యపెట్టడానికి అప్పుడున్న బీఆర్ఎస్ ప్రభుత్వంలో హరీష్ రావు కానీ ఇక్కడ ఉన్న కొప్పులీశ్వర్ కానీ పాలకవర్గం అంతా మోసపూరితమైన వాగ్దానాలు చేసి ఎట్లయితే ప్రొసీడింగ్లు ఇచ్చిందో ఈ భవనం ఆ భవనం ఈ కుల భవనాలు అన్నీ మోసం చేసినట్టే మాకు కూడా వాకర్స్ అసోసియేషన్ పిలుచుకొని ఓ ముప్పై లక్షల ప్రొసీడింగ్ కాగితం చేతిలో పెట్టిండు. తీరా ఎలక్షన్ అయిన తర్వాత చూస్తే అది అది చెత్త కాగితం అని తెలిసిపోయింది. అంతా డూప్లికేట్ కాగితాలు ఇచ్చిండు కలెక్టర్ ప్రొసీడింగ్ తోటి. ముప్పై లక్షలు చేసినాం, పది లక్షలు మొన్న చేసినాం అని చెప్పి తక్షణమే మున్సిపల్ పరిధిలో ఉన్న మున్సిపల్ పార్కులు కానీ ఇక్కడ ఉన్న పట్టణంలో దాదాపు స్వచ్ఛ భారత్ పేరు మీద కానీ చేసే కార్యక్రమాలు ఇప్పుడు ఈ ఐదో విడత అవుతుంది. తక్షణమే పది లక్షలు పథకం గతంలో శాంక్షన్ అయిన అమౌంట్ను వాడుకున్నారు కాబట్టి మాకు ఇమీడియట్గా వాకర్స్ అసోసియేషన్ రిక్వెస్ట్ పట్టణ ప్రజలకు గుండెకాయ లాంటి ఈ పట్టణ ప్రజలకు ఆరోగ్య మొత్తం అన్ని వర్గాలకు ఉపయోగపడే విధంగా ట్రాకు చేయాలని, మరి ఆ అమౌంట్ కూడా మున్సిపల్ అధికారి ఇమీడియట్గా మున్సిపల్ కమిషనర్ గారు కానీ ఈ ఈ ఫండ్లో పెట్టించి దీన్ని తక్షణమే వేయాలి. లేకుంటే పెద్ద ఎత్తున త్వరలో మున్సిపల్ ఆఫీస్కు వర్కర్స్ పట్టణ ప్రజలతో పోయి ఆఫీసు ముట్టడించడం జరుగుతుంది.